సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదమూడవ వచనము. ఇక్కడ ద్వి మనస్సు అనగా రెండు మనస్సులు కలిగినటువంటి వారు, లేదా రెండు ఆలోచనలు కలిగినటువంటి వారు. ఇటువంటి వారిని నేను ద్వేషిస్తున్నాను అని అంటాడు. అవును ప్రియులారా, క్రైస్తవ విశ్వాస జీవితంలో రెండు ఆలోచనలు కానీ రెండు తలంపులు కానీ ఉండకూడదు అని ప్రభు అంటున్నారు. అందుకనే రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనాన్ని గనక గమనించినప్పుడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అని అంటాడు. చాలామంది క్రైస్తవ విశ్వాసాలను పాటిస్తూనే లోకానుసారమైనటువంటి ఆచారాలు కూడా పాటిస్తూ ఉంటారు. ఇటువంటి వారినే ద్విమనస్కులు అని అంటారు. ఇటువంటి ఆలోచన మీ యొక్క తలంపుల్లో కానీ, మీ యొక్క ప్రవర్తనలో కానీ, మీ నడవడికలో కానీ కనబడడానికి వీలు లేదు అని అంటారు ప్రభు. ఒకవేళ అటువంటి వారు ఉంటే నేను ద్వేషిస్తున్నాను వారిని అని అంటారు. అంతేకాకుండా ప్రకటన గ్రంథంలో మనం గమనించినప్పుడు, నీవు ఉంటే చల్లగానైనా ఉండు లేదా వెచ్చగానైనా ఉండు, అంతే తప్ప నులివెచ్చని స్థితిలో కనుక నీవు ఉన్నట్లయితే నేను నా నోట నుండి నిన్ను ఉమ్మివేస్తాను అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ద్వి మనస్సు కనుక ఉన్నట్లయితే దానిని వదిలిపెట్టుకో అని అంటారు ప్రభు. అంతేకాకుండా యాకోబు భక్తుడు కూడా వ్రాస్తూ, ఎవరైనా అడిగేటప్పుడు సందేహించక అడగాలి అని అంటారు. విశ్వాసము కలిగినటువంటి వారుగా నా దగ్గరికి రావాలి అని అంటారు. కొంతమంది ఒకవేళ దేవుని వలన నాకు ఏదైనా సహాయము దొరుకుతుందేమో అనేటువంటి ఆలోచనతో ప్రభు వద్దకు వస్తారు. కానీ అటువంటి ఆలోచన లేకుండా సందేహించక అతడు అడగాలి అని అంటాడు. ప్రభు వద్దకు వచ్చేటువంటి వారు ప్రభు వల్ల నాకేమన్నా దొరుకుతుందేమో అనేటువంటి ఆలోచనతో కాకుండా ప్రభు వల్ల నాకు తప్పనిసరిగా దొరుకుతుంది అనేటువంటి ఆలోచన కలిగిన వారుగా మీరు రావాలి అని అంటారు. కాబట్టి ద్విమనస్సు అనేది దేవుని యొక్క అద్భుత కార్యాలను మనం పొందలేనటువంటి స్థితిని కల్పిస్తుంది. ఎప్పుడైతే ఒక స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడే ప్రభు యొక్క కార్యాలను మనం చూడగలుగుతాం. అంతేకాకుండా ఏలియా భక్తుని యొక్క జీవితంలో గమనించినప్పుడు ఆనాడు ఇశ్రాయేలు జనాంగము యెహోవా దేవుణ్ణి పూజిస్తున్నారు, బయలు దేవతలను కూడా పూజిస్తున్నటువంటి స్థితి ఉన్నప్పుడు రోషము కలిగినటువంటి వాడై ఏలియా అంటున్నటువంటి మాట, ఎంతకాలము మీరు రెండు తలంపుల మీద ఆలోచన చేస్తారు? నిజమైనటువంటి దేవుడు ఎవరో ఈరోజు తేల్చుకుందాము రెండని ఒక సవాలు విసిరినప్పుడు ఏలియా ప్రార్థన చేసినప్పుడు దహన బలి మీద ఉన్నటువంటి ఆ యొక్క ఎడ్లను యెహోవా దేవుడు తన అగ్ని ద్వారా దిగివచ్చి దాన్ని దహించి వేశాడు. బయలుదేవత కొరకు వారు ప్రార్థన చేశారు. కానీ ఉదయము మొదలుకొని సాయంత్రం వరకు వారు ప్రార్థన చేసినప్పుడు ఏ మాత్రము కూడా వారికి సమాధానము రాకపోయింది ప్రియులారా. అప్పుడు వారందరూ అంటున్నటువంటి మాట, యెహోవాయే నిజమైనటువంటి దేవుడు. కాబట్టి ఆనాడు ఏలియా ఇశ్రాయేలు జనాంగానికి చెప్పినటువంటి మాట ఇదే, ఎంతకాలము మీరు రెండు తలంపుల మీద ఉంటారు, అసలు నిజము తెలుసుకోండి మీరు అని ఆనాడు వారిని హెచ్చరిక చేసినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈనాటి విశ్వాసులు కూడా రెండు ఆచారాలు పాటిస్తూనే ఉంటున్నారు. ఒకటి క్రైస్తవాచారము, రెండు లోకానుసారమైనటువంటి ఆచారము. అందుకని ఇక్కడ అంటున్నటువంటి మాట, ఏది ఉత్తమమో మీరు తెలుసుకోనండి అని అంటాడు. మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణము అయి ఉన్నటువంటి దేవుని యొక్క చిత్తం ఏదో మీరు తెలుసుకొని మీ మనస్సు మారి నూతనమగునట్లుగా మీరు ఒక పరివర్తన చెందినటువంటి వారుగా రూపాంతరం పొందుడి అని అంటాడు. కాబట్టి మన యొక్క జీవితాలు, మరి ముఖ్యంగా విశ్వాసమైనటువంటి జీవితాలు ఎలా ఉండాలంటే ఒకే ఆలోచన కలిగినటువంటి వారుగా, ఒకే మనస్సు కలిగినటువంటి వారుగా, ఒకే ప్రవర్తన కలిగినటువంటి వారుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూసి సంతోషించేటువంటి వాడిగా ఉంటున్నాడు. ఒకవేళ అలా లేకపోతే ద్విమనస్కులను నేను ద్వేషిస్తున్నాను అని అంటున్నాడు. కాబట్టి విశ్వాస జీవితము అయితే నువ్వు వెచ్చగానైనా ఉండు లేదా చల్లగానైనా ఉండు, కానీ నులివెచ్చని స్థితి అనగా కొంచెము వేడి, కొంచెము చలన, కొంచెము క్రీస్తు, కొంచెము లోకము, అటువంటి స్థితి నీ జీవితంలో కనబడితే నేను నిన్ను బయటకు త్రోసివేస్తాను అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. రెండు మనసులుంటే వదిలివేసి నిజమైనటువంటి సత్యమైనటువంటి రక్షణ మార్గాన్ని మన కొరకు దయచేసిన మనలను ప్రేమించిన యేసు వైపుకు వెళ్దాం. మన జీవితాలను దేవునిలో కట్టుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరం దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ద్విమనస్కులను నేను ద్వేషిస్తున్నాను అన్నాను. మాలోనైనా రెండు రకాలైనటువంటి మనసులు లేకుండా ఏక మనసు, ఏక మాట, ఏక ప్రవర్తన కలిగి మీ ప్రేమను ఇతరులకు పంచేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని, మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.